పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై 18వ తారీఖు దేవుని యొక్క వాక్యం వినాలని ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, చాలాసార్లు మనకు ముఖ్యమైన వాక్యముగా ఈ మత్తయి శుభవార్తలో 11వ అధ్యాయము 28వ వచనం మనకు చాలాసార్లు బాగా గుర్తు. భారముచే అలసి సొలసిన సమస్త జనులారా, నా యొద్దకు రండు, నేను మీకు విశ్రాంతి నొసగుదునటువంటి ప్రేమ పలుకులు ప్రభు మనకు ఇస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఈరోజు యేసు ప్రభు ఎంత సాధుశీలుడుగా, ఎంత వినమ్ర హృదయుడుగా, ఎంత మంచివాడుగా ఉన్నాడో మనం గమనించుకుందాం. గమనించండి, ఎవరైనా సరే కష్టాలలో ఉంటే నీ కష్టాన్ని నేను తీస్తాను అని ఉండేవారు ఎవరుంటారు? సాధారణంగా నాకు తెలిసి, మనకు తెలిసి, నేను నీ కష్టాలలో తోడుండొచ్చు, కానీ కష్టాన్ని తీసే వాళ్ళు ఎవరు ఉండరు. కష్టాన్ని నీకు కష్టం రాకుండా చేసే వ్యక్తి ఎవరు ఉండరు. నీకు ఎటువంటి ఆటంకం కలగకుండా, ఎటువంటి కష్టము దరిచేరకుండా, నీవు ఎప్పుడు ఏ ఎక్కట్లు పడకుండా ఉండే వ్యక్తులు, చేసే వ్యక్తులు ఎవరు మనకు దగ్గర ఉండరు. కానీ ఈనాడు యేసు ప్రభు మనకు నేర్పిస్తూ ఉన్నారు, నన్ను వెంబడించు వారు ఎలా ఉండాలి, నాతో నడుచువారు ఎలా ఉండాలి, మీ జీవిత ప్రయాణంలో జీవించే సమయాన జీవిస్తునేటప్పుడు ఎవరికి వినయముతో జీవించాలనేటువంటి ముఖ్యమైన అంశాన్ని ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా గమనించండి, మత్తయి శుభవార్తలో 29వ వచనములో, నా కాడిని మీరు ఎత్తుకొనుడు, సాధుశీలుడనని వినమ్ర హృదయుడనని మీరు నా నుండి నేర్చుకొనుడు, అప్పుడు మీరు మీ ఆత్మల యందు విశ్రాంతి పొందుదురు. క్రీస్తును పొందాం, క్రీస్తుతో జీవిస్తున్నాం. క్రీస్తును అందించే సమయాన్న చాలామంది అనేక రకాల మాటలు అనొచ్చు, బాధ పెట్టచ్చు, కృంగిపోవచ్చు, నశించిపోవచ్చు. అయినప్పటికీ కూడా ప్రభు ఏమంటున్నారంటే, ఎన్ని జరిగినప్పుడు కూడా సాధుశీలుడుగా, వినమ్ర హృదయుడుగా నీవు దేవుని చిత్త ప్రకారంగా దైవ బిడ్డగా అంగీకరించగలగాలి, జీవించగలప్పుడే నీ ఆత్మకు విశ్రాంతి లభిస్తుందని ప్రభు తెలియజేస్తున్నారు. చివరిలో మాట ప్రభు మంచిగా పలుకుతారు, ఏలనా నా కాడి సులువైనది, నా బరువు తేలికైనదని. ఇక్కడ ఆనాటి కాలంలో ప్రభు ఎందుకు ఈ మాటలు పలుకుతూ ఉన్నారంటే, నా కాడికి అని అర్థం ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలాసార్లు ఇదిగో ఈ యొక్క వ్యక్తుల యొక్క, ప్రధానార్చకుల యొక్క, పెద్దల యొక్క మాటలు వినేటప్పుడు ఆ మాటలే వారు బరువుగా ఇంపుగా అనిపించింది. కానీ ఇక్కడ యేసు ప్రభు ఏమంటున్నారు, నా కాడి సులువైనది, మీరు నాతో నడవాలంటే ఏవేవో ఆచరించాల్సిన అవసరం లేదు, మంచిగా జీవించండి, పవిత్రంగా ఉండండి, దేవుని చిత్త ప్రకారం జీవించండి, నన్ను అనుసరించండి, నా సిలువను ఎత్తుకున్నటువంటి చిన్న కాడిని ఆయన చూపిస్తూ ఉన్నారు. ఇక యేసు ప్రభు రెండో మాట అనగా ఏంటంటే, నా బరువు తేలికైనది. నా బరువు అంటే ఇక్కడ అర్థం ఏంటి? ఇక్కడ ఆనాటి కాలంలో దైవ చట్టాలన్నిటినీ కూడా ఇదిగో దేవుడు ఈ విధంగా మనం జీవించమన్నారు, దేవుడు ఈ విధంగా మనం జీవిస్తేనే మనం అంగీకరిస్తారు అనేటువంటి మాటల బరువు దగ్గర నుండి ఇప్పుడు యేసు ప్రభు స్పష్టంగా ఈ లోకాన్ని నువ్వు ఎలా జీవించాలో యేసు ప్రభు జీవిస్తూ జీవిస్తూ మాట్లాడుతూ మనం నేర్పించారు. ఆయన నేర్పించారు, ఇంత బరువు అవసరం లేదు, నువ్వు ఏదేదో ఆచరించేస్తున్నావు, ఏదేదో పనికి రాకుండా పోతున్నావు, నువ్వు ఏదో దేన్ని అనుసరించాలో తెలియక నువ్వు వెళ్ళిపోతున్నావు అనండి ఆ యొక్క యేసు ప్రభు తెలియజేస్తూ ఇక్కడ నీ జీవితం మార్చుకుంటేనే నీకు తేలికగా ఉంటుంది, నీకు విశ్రాంతిగా ఉంటుంది, నీకు సరైన జీవితంలో అడుగు పెడతావని ప్రభు తెలియజేస్తున్నారు. ప్రభు ప్రియమైన సహోదరులారా, చివరిగా మనం ఎవరిని అంగీకరించాలి అని మనకు తెలియాలి. నేను అంగీకరించిన నా ప్రభుత్వం నేను ఉంటే మనస్ఫూర్తిగా జీవితము ఫలించే విధముగా ఉంటుంది. ఆమేన్. God bless you.